హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి పెసర బుగ్గాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. ఐరన్ ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఈ పెసలతో అప్పుడప్పుడు ఇలా స్నాక్స్ కానీ టిఫిన్ కానీ చేసుకొని తిన్నారంటే పిల్లలకు, ఇంట్లో వాళ్ళందరికీ కూడా హెల్త్కి చాలా మంచిది. ఒక్కసారి మీరు కూడా ఈ పెసర బుగ్గాలు ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ముందుగా అయితే ఈ పెసర బుగ్గాల కోసం పెసల్ని ఒక మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి, లేదా నైట్ పడుకోబోయే ముందు నానబెట్టుకొని పొద్దున్నే అయినా బ్రేక్ఫాస్ట్ కింద చేసుకోవచ్చు. ఈ పెసర బుగ్గాల కోసం ఇలా పొట్టు పెసలు తీసుకోండి, అవే బాగుంటాయి. తర్వాత వీటిని శుభ్రంగా కడిగేసి ఒక మిక్సీ జార్లోకి నీళ్ళన్నీ వంపేసి తీసుకోండి. తర్వాత కొన్ని అల్లం ముక్కలు వేసుకొని ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోండి. తర్వాత రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని ఒక్కసారి అలా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. అండ్ పిండి మాత్రం మనకి దోశ పిండిలాగా మెత్తగా ఉండకూడదు, ఇలా కొంచెం కచ్చా పచ్చాగా ఉండాలి. ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, కాస్త ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా మీ దగ్గర ఉంటే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకొని పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి మరీ గట్టిగా ఏమీ ఉండదండి, కాస్త ఇలా కొంచెం పలచగానే ఉంటుంది. ఇక ఇందులో మరి ఇంకే పొడిపిండి కానీ సోడా కానీ ఏమీ వేయక్కర్లేదు. ఇలానే డైరెక్ట్గా పెసలను అయితే గ్రైండ్ చేసుకొని ఇందులో కావాల్సినవన్నీ వేసుకొని చిన్న చిన్న బుగ్గల్లాగా వేసుకోండి, లైక్ చిన్న చిన్న పునుగుల్లాగా. ముందుగానే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ని అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇలా చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకున్నారంటే చాలా చాలా క్రిస్పీగా టేస్టీగా ఫ్రై అయిపోతాయి. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చవండి. చాలా తక్కువ ఆయిల్తో హెల్తీగా టేస్టీగా మీరు కూడా ఇలా పెసరబుగ్గాల్ని ఒక్కసారి ట్రై చేయండి. చూసారు కదా ఎలా ఫ్రై అయిపోతున్నాయో. ఇవి లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్లోంచి తీసేసి పేపర్ నాప్కిన్ ప్లేట్లోకి తీసుకోండి. ఆయిల్ ఏదైనా ఉంటే పేపర్ నాప్కిన్ పీల్ చేసుకుంటుంది. తర్వాత వేడిగా మీకు నచ్చిన చట్నీతో లేదా టొమాటో సాస్తో కూడా చాలా బాగుంటాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అండ్ ఈ పిండిని మీరు గ్రైండ్ చేసుకున్న వెంటనే ఇలా బుగ్గాల్లాగా వేసుకోండి. ఎక్కువసేపు స్టోర్ చేసుకున్నారంటే పిండి పాడైపోతుంది. చూసారు కదా, ఈ విధంగా మరలా ఒక వాయి అయిపోయిన తర్వాత రెండో వాయి కూడా బుగ్గాలను వేస్తున్నాను. ఇలా మీరు కలుపుకున్న పిండిని బట్టి వాయిల కొద్దీ పెసర బుగ్గాలను వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకున్నారంటే టిఫిన్కైనా స్నాక్ టైంలో అయినా అద్భుతంగా ఉంటాయి. పిల్లలకు స్నాక్స్ బాక్స్లో కూడా పెట్టివ్వచ్చండి. తప్పకుండా మీరు కూడా ఈ పెసర బుగ్గాల్ని ఒక్కసారి ట్రై చేయండి. పైన మాత్రం చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపల కొంచెం సాఫ్ట్గా ఉంటాయి, భలే టేస్టీగా ఉంటాయి. ఈ హెల్దీ అండ్ టేస్టీ పెసర బుగ్గాలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watch it friends. Bye.